శేరిలింగంపల్లి నియోజకవర్గం పాపిరెడ్డి కాలనీలో brs కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పాదయాత్రని కొనసాగించారు. ఈ పాదయాత్రలో ప్రజలు అడుగు అడుగున బ్రహ్మరథం పట్టి నీరాజనాలు పలికారు. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుని రాబోయే ఎంపీ ఎలక్షన్లో కారు గుర్తుకే ఓటు వేసి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించాలని కార్పొరేటర్ రాగం నరేంద్ర యాదవ్ కోరారు. ఈ సందర్భంగా తమ అమూల్యమైన ఓటుతో కాసానిని ఎంపీగా గెలిపించి పార్లమెంటుకు పంపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, వీరేశం గౌడ్, రాజు యాదవ్, గోపాల యాదవ్, రిషి, కృష్ణమ్మ, సరోజ, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేవెళ్ళ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఇంటికి ప్రతి ఓటర్ని విన్నవించడం జరుగుతూ ఉంది. ఆప్యాయంగా ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరం అందుబాటులో ఉండి, స్థానికంగా నేను అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి సామాన్య ప్రజలు, అందులో రోజు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వారు, వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో నివసిస్తారు. రాజీవ్ గృహకల్ప, పాపిరెడ్డి కాలనీ, సంధ్యా నగర్, మరి సురభి వాసులు సురభి కాలనీలో నివాసం ఉంటారు. వాళ్ళందరూ కూడా అందరికీ నేను మంచినీటి ఫస్ట్ ప్రప్రథమంగా మంచినీరు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళకు డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చినాము, రోడ్లు వేయించినాము. ఇంకా అరకొరగా కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. వాటన్నిటికంటే ముఖ్యంగా అగ్గిపెట్టెలాగా ఉన్నటువంటి ఈ రాజీవ్ గృహకల్ప అగ్గిపెట్టెలాగా ఉండే చిన్నగా ఉండే వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుంటామంటే మరి నేను పర్మిట్ చేసేసి అధికారులతో మాట్లాడి ఇక్కడ అందరికి కూడా డబుల్ బెడ్రూమ్ వచ్చే రకంగా నేను ఇక్కడ 2600 కుటుంబాలు ఉంటాయి. ఆ 2600 కుటుంబాలకు సుమారు 2300 కుటుంబాలు ఈరోజు డబుల్ బెడ్రూమ్ కింద వాళ్ళు కన్వర్ట్ చేసుకొని.